గురుకుల పాఠశాలలో ఓ మైనర్ బాలిక అనుమానాస్పదంగా మృతి చెందింది. శరీరంపై ఎలాంటి గాయాలు లేకుండా కేవలం ఆమె ముక్కు వద్ద మాత్రమే గాయం ఉండడంతో అసలు ఏం జరిగిందనేది మిస్టరీగా మారింది. చదువుకునేందుకు పంపిస్తే చిన్నారి శవం కావడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరైపోతున్నారు. తమ బిడ్డ మరణానికి కారణాలు తేల్చాలని ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు.
ఏలూరు జిల్లా భీమడోలు మండలంలోని పొలసానిపల్లి గురుకుల పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఇక వివరాల్లోకి వెళితే చనిపోయిన విద్యార్థిని భీమడోలు మండలం అర్జవానిగూడెం గ్రామానికి చెందిన లేళ్ల మానస. ఆమెకు 16 ఏళ్లు. పొలసానిపల్లి గురుకుల పాఠశాలలో ఇంటర్ చదువుతూ అక్కడే ఉన్నటువంటి బాలికల హాస్టల్లో ఉంటోంది. అయితే ఆమె హాస్టల్ గదిలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు అక్కడి సిబ్బంది ఆమె తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆమె డెడ్ బాడీని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే తమ బిడ్డను అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారని, ఆమె మరణానికి గల కారణాలు తెలియజేయాలంటూ కూడా బాలిక తల్లిదండ్రులు, బంధువులు ఆసుపత్రి దగ్గర ఆందోళనకు దిగారు. పోలీసులు ప్రాథమికంగా మానసది అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.